జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలు. ఈ నెల జనవరి 25 మిర్యాలగూడలోని ఎస్వి గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో జరగనున్న జనయేత్రి ఫౌండేషన్ పంచమ వార్షిక ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి ఉభయ రాష్ట్రాలలో ఉన్నటువంటి జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులందరూ ఉదయం 9 గంటల లోపు సమావేశ ప్రాంగణానికి చేరుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాము. దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి అల్పాహార ఏర్పాటు కూడా ఉంటుంది. కాబట్టి సభ్యులందరూ సమయపాలన పాటిస్తూ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా మరొకసారి ప్రత్యేకించి కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి ఆపత్ సమయంలో రక్తం అందక ఇబ్బంది పడుతున్నారో అలాంటి తరుణంలో యువతి యువకులు స్పందించి నేనున్నానంటూ ఒక ధైర్యాన్ని ఇస్తూ 25 సార్ల కంటే ఎక్కువ రక్తదానం చేసిన వారికి ఈ కార్యక్రమంలో వారికి ప్రత్యేక అప్రిసియేషన్ సర్టిఫికేట్ ఇస్తూ కార్యక్రమానికి రాబోతున్న ముఖ్య అతిథులచే మెమోంటో కూడా అందజేస్తాము. మిర్యాలగూడ డిఎస్పి రాజశేఖర్ రాజు గారు విచ్చేస్తున్నారు. హైదరాబాద్ నుండి డాక్టర్ సంపత్ కుమార్ గారు, ప్రపంచ ప్రఖ్యాత బ్లడ్ డోనర్, 333 సార్లు రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రపతి అవార్డు గ్రహీత శ్రీ సాజిదా ఖాన్ గారు, తొలి మహిళా ఆడియో ఇంజనీర్, రాష్ట్రపతి అవార్డు గ్రహీత, మరియు సుమన్ శెట్టి గారు, Big Boss fame cine artist, మరియు వాసు వన్స్ మోర్ జబర్దస్త్ సినీ ఆర్టిస్ట్, మరియు నిహారికా రెడ్డి, నిహారిక ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు, వారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినారు. వారితో పాటు డాక్టర్స్, టీచర్స్, లాయర్స్ డిపార్ట్మెంట్ వారు ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. ఈ కార్యక్రమము రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా గత 4 సంవత్సరాలుగా దిగ్విజయంగా నడపడం జరిగింది. ఈ సంవత్సరము ఆ కార్యక్రమాల కంటే ఎక్కువగా ఐదవ సంవత్సరం దీనికి ఒక ప్రత్యేక చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రత్యేకంగా డిజైన్ చేసి ఈ కార్యక్రమాన్ని మధ్యాహ్నం వరకు ముగించే ఆలోచనలో ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేశాము. ఒకవేళ ఈ కార్యక్రమం లేట్ అయినా కూడా సభ్యులు కొంత ఓపికతో ఉంటూ మాకు సహకరించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతూ ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ఆహ్వానిస్తూ, చలో మిర్యాలగూడ జనయేత్రి ఫౌండేషన్ సభ్యులారా అనే కార్యక్రమాన్ని మీరందరూ కూడా దిగ్విజయం చేయాలని ఆహ్వానిస్తూ మీ శ్రేయోభిలాషి Dr_MUNEER Ahmed Sharif, founder and chairman of Janayitri Foundation.